రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము వాల్మీకి రాసినటువంటి sundarakanda పారాయణం చేశాము. నలభై రోజుల పాటు సాగింది ఆ sundarakanda పారాయణ. దానిని ఎంతో భక్తి శ్రద్ధలతో విని తమ బంధుమిత్రులకు చేరవేసి ఆ పుణ్యాన్ని సంపాదించుకున్నటువంటి వారందరూ ధన్యులు. వారందరికీ కూడా శ్రీరాముని యొక్క, ఆంజనేయుని యొక్క కృపా కటాక్షాలు, సీతమ్మ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణముగా కలిగాయి. ఇక sundarakanda పారాయణము యొక్క ఫలశ్రుతిగా శ్రీరామ పట్టాభిషేకంలోని ఒక ఘట్టం మొన్ననే మనం విన్నాము. ఇప్పుడు రెండవ మరియు చివరిది అయినటువంటి శ్రీరామ పట్టాభిషేక ఘట్టాన్ని నయనానందంగా చూద్దాం, ఆలకిద్దాం, ఆనందిద్దాం, ఆ ఫలాన్ని పూర్తిగా పొందుదాం. మొన్నటి శ్రీరామ పట్టాభిషేక ఘట్టములో మనము ఎంతవరకు చెప్పుకున్నాము అంటే, ఎవరెవరు అయోధ్యకు తరలివచ్చారు, మరి పట్టాభిషేకానికి కావలసినటువంటి అనేక రకాల ఏర్పాట్లు ఎలా జరిగాయో మనం విన్నాం. తదుపరి ఘట్టాల్లో ఏం జరగబోతోందో విందాం. వశిష్ఠ మహాముని రాముని రత్నసింహాసనముపై ఆసీనుని చేయగా మంత్రులు వామదేవుడు జాబాలి, కాశ్యపుడు కాత్యాయనుడు, సుయజ్ఞుడు గౌతముడు సమంత్రకముగా రాముని పరిశుద్ధ నదీ సముద్ర సుగంధ జలాలతో అభిషేకించారు. తరువాత ఋత్విజులైనటువంటి బ్రాహ్మణులు, కన్యలు, పురప్రముఖులు వేదమంత్రముల మధ్య సజలములతో అభిషేకించారు. ఇంకా ఆకాశ వీధిలో కొలువైన దేవతలు, గంధర్వులు, యక్షులు, దిక్పాలకులు దివ్య ఔషధరసములతో సీతారాములను అభిషేకించారు. ఆహాహా! శ్రీరామ పట్టాభిషేకం కోసం నిర్మించిన సభాభవనము బంగారు రేకులచే తాపడము చేయబడినది. అది ఆనాటి ధన సంపదను తెలియచేస్తుంది. అందులో అమూల్య రత్నాలు, వైఢూర్యాలు పొదగబడ్డాయి. ఇంకా చూడండి, అది పూర్వము బ్రహ్మదేవుడు రత్నఖచిత కిరీటముతో మనువును పట్టాభిషక్తుణ్ణి చేశాడు. తరువాత ఆ కిరీటము రఘువంశీయులకు అందజేయబడింది. మహాత్ములైన వశిష్ఠాది మహామునులు, ఋత్విజులు ఆ కిరీటాన్ని రాముని శిరముపై ఉంచి అనేక భూషణములతో అలంకరించారు. ఓహోహో, నయనానందం కదా! సార్వభౌముడు శ్రీరామచంద్రుడు కిరీటాన్ని ధరించాడు. వీక్షించండి, వినండి. శత్రుఘ్నుడు ఛత్రం పట్టాడు. సుగ్రీవుడు విభీషణుడు తలొక వింజామరలు చేతపూనారు. ఇంద్రుని పనుపున వాయుదేవుడు స్వయముగా నూరు పద్మములతో కూర్చబడిన బంగారు మాలను, రత్నములతో మణులతో కూర్చిన ముత్యాల దండను రాముడికి భక్తితో సమర్పించాడు. ఆహాహాహా! దేవతలు గంధర్వులు గానం చేశారు. భూమి సస్యశ్యామలమై శోభిల్లింది. రాముడు లక్షల సంఖ్యలో పాడియావులు, గుర్రాలు, వృషభాలను, ఇంకా ముప్పై కోట్ల బంగారు నాణేలను బ్రాహ్మణులకు దానం చేశాడు. ఆహా ఆహా! సుగ్రీవుని మణులు పొదిగిన బంగారు హారముతో, అంగదుని బంగారు భుజకీర్తులతో సత్కరించాడు. వాయుదేవుడు ఇచ్చినటువంటి ముత్యాల హారమును సీత మెడలో అలంకరించాడు. ఆహా! జానకి ఆ హారాన్ని చేతిలో తీసుకుని వానరులను భర్తను పదే పదే చూడసాగింది. ఆమె మనసు గ్రహించిన రాముడు ఇలా అన్నాడు. ప్రదేహి సుభగే హారం యస్య తుష్టాసి భామిని తేజో ధృతిర్యశో దాక్ష్యం సామర్థ్యం వినయోనయ పౌరుషం విక్రమో బుద్ధి అస్మిన్నేతాని సర్వసః. అంటే, ఓ సౌభాగ్యవతి సీత, ఎవరి వలన నీ దుఃఖములు తొలగినవో, ఎవరిలోనైతే తేజస్సు, ధైర్యము, కీర్తి, నేర్పు, సామర్థ్యము, వినయము, నీతి, పౌరుషము, పరాక్రమము ఉన్నాయో అతనికి ఈ హారాన్ని బహుకరించు. రాముడు ఇలా పలుకగా సీతమ్మ హనుమను దగ్గరకు పిలిచి మెడలో హారము వేసి దివ్య వస్త్రాలని కానుకలుగా ఇచ్చింది. ఆహాహాహాహా! ఇది కదా అసలైన ఫలశ్రుతి. ఆంజనేయుడు తాను పడ్డ కష్టానికి ఫలము, ఫలితము దక్కించుకున్నాడు. అంటే ఈ ఫలితం దక్కుతుందని అతను చేయలేదు, అది వేరే సంగతి. భక్తితో, వినమ్రంతో, వినయంతో, పరాక్రమంతో తాను చేయవలసినటువంటి పని చేశాడు. దానికి గుర్తింపు లభించింది. ఎందుకు లభించింది? కేవలము నేర్పు పరాక్రమమే కాదు, భక్తి. నేర్పు పరాక్రమానికి భక్తి తోడైతేనే భగవంతుడు సంతోషిస్తాడు అనే విషయాన్ని మనం మర్చిపోం. ఆంజనేయుడికి ఫలము దక్కినట్లుగానే ఆ sundarakanda ను శ్రవణం చేసి మనసా వాచా కర్మణ అనుసరించే ప్రయత్నము చేసేటటువంటి మనకు కూడా మన స్థాయిలో లభించవలసినటువంటి ఫలము లభిస్తుంది, ఇందులో అనుమానము లేదు. అందుకే మీరు విన్నారు ఈ sundarakanda ను. దీనిని మీ బంధుమిత్రులకు చేరవేయండి. వారికి కూడా ఈ sundarakanda పారాయణ యొక్క ఫలాలను అందించండి. మంచిని పెంచి పోషించాలి, ప్రత్యక్షంగా పరోక్షంగా. అదే మానవుడుగా మనం చేయవలసినటువంటి పని. అప్పుడే భగవంతుడికి మనము ప్రీతిపాత్రులమవుతాము, ఆయన కృపా కటాక్షాలకు పాత్రులమవుతాము. ఇక రాముడు మైందద్విధులకు వారికి ఇష్టమైన కానుకలను బహుకరించాడు. వానరులందరినీ తగిన విధంగా సత్కరించాడు. సుగ్రీవాది వానర ప్రముఖులు తగిన విధంగా రాముడి చేత సత్కరింపబడి రామునకు నమస్కరించి కిష్కిందకు బయలుదేరారు. అలాగే విభీషణుడు ఇక్ష్వాకుల ఇలవేలుపోయినటువంటి రంగనాయక స్వామి యొక్క మూలమూర్తులను తీసుకుని లంకకు బయలుదేరాడు. గమనించండి, ఇప్పుడు రాముడికి దూరంగా ఉంటాడు విభీషణుడు, ఎక్కడో లంకలో. కానీ ఆయనను నిత్యము స్మరించే విధంగా, నిత్యము కంటి ఎదుట చూసే విధంగా ఉండడానికి ఇక్ష్వాకుల ఇలవేలుపు అయినటువంటి రంగనాయక స్వామి మూలమూర్తులను తీసుకెళ్ళాడు. అంటే ఇది భక్తికి పరాకాష్ట. భక్తులు ఇలాంటివి తీసుకెళ్తారు. అది అసలైన భక్తాగ్రణ్యుడు అనొచ్చు మనం. కొంతకాలానికి రాముడు లక్ష్మణుని యువరాజు పదవి స్వీకరించమని కోరాడు. ఆహా, చూడండి, రాముడు స్వయంగా లక్ష్మణుని అడిగాడు యువరాజు పదవి తీసుకోమని. అప్పుడు లక్ష్మణుడు ఏమన్నాడో చూడండి. ఇది మనం గ్రహించవలసినటువంటి విషయం, గమనించవలసినటువంటి విషయం. లక్ష్మణుడు ఏమన్నాడంటే, తనకన్నా ముందు పుట్టినటువంటి భరతుడు ఆ పదవికి అర్హుడు అని చెప్పాడు. ఇక్కడ మనం నాకు ఒకటి విషయం అనిపిస్తుంది, మరి రాముడికి తెలియదా లక్ష్మణుడి కన్నా భరతుడు పెద్దవాడు కాబట్టి అతనికి ఇవ్వాలని? కానీ ఇక్కడ శ్రీరామచంద్రుడు, నేను అనుకోవటం, ఇది నా వ్యాఖ్య సుమా, నేను అనుకోవటం ఏమిటంటే పెద్దరికంతో పాటు సామర్థ్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడేమో రాముడు, అందుకే లక్ష్మణుడిని స్వీకరించమని అన్నాడేమో అని అనిపిస్తుంది. కాబట్టి అలా అని ఉండవచ్చు రాముడు. కానీ లక్ష్మణుడు ఇలా అనడానికి గల కారణం ఏంటంటే, పెద్దల ఎడ గౌరవ భావాలు కలిగి ఉండాలి, భక్తి ప్రపత్తులు కలిగి ఉండాలి, వారికి ఇచ్చే మర్యాద వారికి ఇచ్చి ఉండాలి. అందుకే పెద్దలను గౌరవించవలన్నటువంటి మాట ఆనాటి నుంచి బహుశా ఇప్పటి వరకు స్థిరపడిపోయింది. నాటి కాలంలో పెద్దలు ఖచ్చితంగా బాగుండేవారు, ఎక్కడో ఒకటి అరా ఉంటారేమో కానీ అటువంటి దృష్టాంతాలు. కాకపోతే పెద్దలు తప్పకుండా యద్యదాచరతి అన్నట్లే ఉండేవారు, తప్పకుండా ఆ ధర్మబద్ధంగానే ఉండేవారు. అందుకే అలా వచ్చింది. తర్వాత కాలాలు మారిపోయాయి. మరి ధర్మబద్ధంగా లేనప్పుడు అయోగ్యు అయోగ్యుడైతే ఇంక ఇచ్చే సమస్య లేదనుకోవాలి, అది వేరు విషయం.
అది పెద్దలను గౌరవించవలను అనేటటువంటి మాట ఇలా పుట్టిందేమో, ఇక్కడి నుంచి పుట్టిందేమో అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కూడా మీ భావాలను కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇది చాలా అవసరం. మనము sundarakanda శ్రవణమే కాదు, మనలో కలిగినటువంటి భావాలను కూడా వ్యక్తీకరించాలి, తెలుసుకుంటూ ఉండాలి. ఈ తరం ఎలా అభిప్రాయపడుతుందో తెలియాలి. లక్ష్మణుని కోరిక మేరకు రాముడు భరతుని యువరాజుగా ప్రకటించాడు. తరువాత రాముడు పౌండరీకము, అశ్వమేధము, వాజపేయము అనేకాలు చేసి పదకొండు వేల సంవత్సరాలు కోసల రాజ్యాన్ని పరిపాలించాడు. ఆహాహా! ఆ పరిపాలన ఎంత సుభిక్షంగా ఉంది అంటే రామరాజ్యంలో స్త్రీలకు వైధవ్యము అనేదే లేదు. ప్రజలకు క్రూర మృగాల, దొంగల, రోగాల, కరువుల బాధే లేదు. పెద్దలు బ్రతికి ఉండగా పిన్నలు మృత్యువు పాలు కాలేదు. ప్రజలు స్వధర్మ నిరతులై సుఖంగా ఉన్నారు. వానలు సకాలంలో కురిశాయి. జగమంతా రామమయంగా వర్ధిల్లింది. అంతా రామమయం. ఈ జగమంతా రామమయం. వాల్మీకి మహర్షి రాసినటువంటి ఆది కావ్యము ramayanam శుభప్రదమైనది. అది ఆయురారోగ్యాలను, కీర్తి ప్రతిష్టలను, సంతాన సంపదలను ప్రసాదిస్తుంది. ఇది రాసిన వారికి, పఠించిన వారికి, విన్నవారికి స్వర్గ సుఖాలు లభిస్తాయి. ఇందులో ఏమాత్రము సందేహము లేదు. అతి ప్రాచీనమైన రామ కథ మీకు సర్వ సుఖములు ప్రసాదించుగాక. మంగళం మహత్. సర్వే జనా సుఖినో భవంతు. రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. నలభై రోజుల పాటు సాగినటువంటి ఈ sundarakanda పారాయణను మొదటి నుంచి ఆలకిస్తూ తమ అభిప్రాయాలను ఫోన్ ద్వారా, వాట్సాప్ మెసేజ్ల ద్వారా, అప్పుడప్పుడు యూట్యూబ్ కామెంట్స్ ద్వారా కూడా మాకు తెలియచేసినటువంటి మిత్రులందరికీ, భక్త మహాజనులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు వినటమే కాదు, వారి బంధుమిత్రులకు ఈ వీడియోలను చేరవేసి ఈ పుణ్యకార్యంలో భాగం పంచుకున్నటువంటి ఈ ప్రేక్షక మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాము. ఇలా నలభై మరొక రెండు, మొత్తము నలభై రెండు భాగాలుగా వాల్మీకి రామాయణములోని sundarakanda ను మనం శ్రవణం చేశాము. మరి ఫలశ్రుతిని కూడా మనం అందుకున్నాము. రామాయణాన్ని బాలకాండ నుంచి వినిపించమని అనేక మంది వాట్సప్ ద్వారా, ఫోన్ల ద్వారా అడుగుతున్నారు. మరి యూట్యూబ్లో కూడా కామెంట్ బాక్స్ ద్వారా కూడా మాకు తగిన సంఖ్యలో అభ్యర్థనలు అందితే, ప్రోత్సాహము లభిస్తే వాటిని కూడా ప్రారంభించాలనే తలంపుతో ఉన్నాము. ఆ ప్రయత్నంలో ఉంటాము. మరి మీ స్పందన కోసం వేచి ఉంటూ అందరి సుఖాన్ని కోరుకుంటూ ఇంతటితో ఈ sundarakanda పారాయణని ముగిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు. ఇట్లు మన దేవాలయం ఛానల్.